ఓం నమ శివాయ. puranasravanamdevotional ఛానల్ను చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. శ్రావణ మాసంలో ఈరోజు దశమి తిథి యొక్క ఆవశ్యకతను గురించి తెలుసుకుంటాం. ఈ దశమి తిథి రోజున దిక్పాలకులను అంటే దిక్కులను ఆశ్రయించి ఉండేటువంటి అధిదేవతలను ఆరాధించడం చాలా ముఖ్యమైన విషయం. ఈరోజు నేతితో వండినటువంటి పిండి వంటలను, అలాగే ఆయా ఋతువులను అనుసరించి ఉండే పండ్లను భగవంతునికి నైవేద్యంగా సమర్పించాలి. అలాగే మనోవాంఛలు నెరవేరడానికి ఆశాదశమి అనేటువంటి వ్రతాన్ని చేయడం ఆనవాయితీగా వస్తుంది. ఈ వ్రతాన్ని ఎలా చేయాలి, ఏ రకంగా చేయాలి, ఏ ఏ దేవతలను పూజించాలి అనేటువంటి విషయాలన్నీ కూడా puranasravanamdevotional ఛానల్లో పూర్తి వీడియో చేయడం జరిగింది. దయచేసి వీక్షించండి. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.